మంత్రి కొండా సురేఖపై హీరో అక్కినేని నాగార్జున పరువు నష్టం దావా వేశారు. తమ కుటుంబ సభ్యుల గౌరవాన్ని, ప్రతిష్టను దెబ్బతీసేలా ఆమె వ్యాఖ్యలు చేశారంటూ నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. మరోవైపు మంత్రి సురేఖ వ్యాఖ్యలపై చిత్ర పరిశ్రమ వర్గాలు మండిపడ్డాయి. బాధ్యతలమైన పదవిలో ఒక మహిళా మంత్రిగా ఉండి మరో మహిళ పేరు ప్రస్తావించడం, రాజకీయాలతో సంబంధం లేని అక్కినేని కుటుంబాన్ని వివాదంలోకి లాగడం సరైనది కాదంటూ సామాజిక మాధ్యమాల వేదికగా వరుస పోస్టులతో అసహనం వ్యక్తం చేశారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి, మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
Varalakshmi, good evening. Akkineni Akkineni Nagarjuna కుటుంబం పైన కొండా సురేఖ మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో తన కుటుంబాన్ని అభాసుపాలు చేస్తూ పరువు పరువు తీసే విధంగా మాట్లాడారు, రోడ్డుపైకి తీసుకొచ్చారు మమ్మల్ని, ఇట్లాంటి నిందలు వేయడం సరికాదంటూ కూడా నిన్నటి నుంచి కూడా తెలుగు సినీ పరిశ్రమకు చెందినటువంటి ప్రముఖులంతా కూడా రెస్పాండ్ అవుతున్నారు. సో ఇట్లా నేపథ్యంలో అక్కినేని నాగార్జున నిన్న ఆ అంశాన్ని కొండా సురేఖ ఏదైతే మాట్లాడడం జరిగిందో దాన్ని ట్విట్టర్ వేదికగా ఆయన ఖండించడం జరిగింది. కొండా సురేఖ పైన చాలా ఆరోపణలు, అంటే చాలా తీవ్రంగా తెలుగు సినీ పరిశ్రమ మొత్తం కూడా రెస్పాండ్ అవుతున్నారు. సో ఇట్లా నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి రెస్పాండ్ అయ్యారు, అలాగే మంచు కుటుంబం రెస్పాండ్ అయ్యారు, వెంకటేష్ రానా దగ్గుబాటి కుటుంబం, వెంకటేష్ గాని, రానా గాని, నాని గాని, మహేష్ బాబు, అందరూ ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరు తెలుగు సినీ పరిశ్రమలో అందరూ కూడా రెస్పాండ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇట్లా నేపథ్యంలో మంత్రి కొండా సురేఖ పైన అక్కినేని నాగార్జున నాంపల్లి కోర్టులో పరువు నష్టం దావా వేశారు. తమ కుటుంబ గౌరవాన్ని ప్రతిష్టను దెబ్బతీసేలాగా కొండా సురేఖ వ్యాఖ్యలు ఉన్నాయంటూ కూడా నాగార్జున కోర్టును ఆశ్రయించడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో అంటే ఇప్పటికే అటు కేటీఆర్ కూడా పరువు నష్టం దావా వేయడం జరిగింది. కేటీఆర్ ను ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ నాయకులంతా కూడా క్యూ కడుతున్నారు, కొండా సురేఖను విమర్శిస్తున్నారు. ఎక్కడికక్కడ కొంతమంది అక్కినేని ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఎక్కడికక్కడ దిష్టి బొమ్మలు కూడా దగ్ధం చేస్తున్నారు. ఇట్లా నేపథ్యంలో అక్కినేని నాగార్జున ఇంకొక అడుగు ముందుకేశారు. ఇప్పటికే మనం ఉదయం నుంచి కూడా చూస్తూనే ఉన్నాం, ప్రతి ఒక్కరూ కూడా తెలుగు సినీ పరిశ్రమలో వరుస ట్వీట్లు చేస్తున్నారు. మా అసోసియేషన్ కూడా దీన్ని తీవ్రంగా ఖండించడం జరిగింది.
కొండా సురేఖ విషయంలో సమంతను ఉద్దేశించి నాగ చైతన్య పెళ్లి విడాకులకు సంబంధించినటువంటి అంశం పైన చాలా తీవ్రంగా రియాక్ట్ అవుతున్నారు. ఇట్లా నేపథ్యంలో అటు ఆర్జీవీ కూడా రామ్ గోపాల్ వర్మ కూడా రియాక్ట్ కావడం జరిగింది. దీన్ని ఏకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీరియస్ గా తీసుకుని దీనిపైన రెస్పాండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది అంటూ కూడా ఈ అంశాన్ని రేవంత్ రెడ్డి కోర్టులో వేశారు రామ్ గోపాల్ వర్మ. ఆ తర్వాత కూడా కొండా సురేఖ మాట్లాడిన మాటని ఇంకొంచెం డీప్ అనాలిసిస్ కూడా చేయడం జరిగింది. ఎక్కడా కూడా సమంతని కించపరచలేదు. బట్ అక్కినేని నాగార్జున, నాగ చైతన్య ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకోవాలి, దీనికి ఒక ఎండ్ కార్డు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అంటూ కూడా రామ్ గోపాల్ వర్మ చేయడం జరిగింది. ఇట్లా నేపథ్యంలో పరువు నష్టం దావా వేస్తా అంటూ కూడా నాంపల్లి కోర్టును కొండా సురేఖ పైన నాంపల్లి కోర్టుకు ఆశ్రయించడం జరిగింది. నాగ చైతన్య దీన్ని ఖండించారు. ఈవెన్ సమంత కూడా ఈ విషయంలో ఇట్లాంటి మమ్మల్ని సెన్సిటివ్ గా ఉంటాం, సో ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేసుకున్న క్రమంలో మీ రాజకీయ దురుద్దేశం కోసం, రాజకీయ అవసరాల కోసం మమ్మల్ని లాగొద్దు అంటూ కూడా సమంత చాలా తీవ్రంగా ఖండించడం కూడా జరిగింది. అటు అక్కినేని అమల కూడా ఈ అంశాన్ని తీవ్రంగా ఖండించడం జరిగింది. సో ఇప్పటికే అటు కేటీఆర్ కూడా కొండా సురేఖ పైన పరువు నష్టం దావా వేయడం, కోర్టుకెళ్తాను లీగల్ నోటీసులు ఇవ్వడం, మరోవైపు ఇటు అక్కినేని నాగార్జున కూడా ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకున్నారు. అయితే ఇప్పటికే మహేష్ కుమార్ గౌడ్ పిసిసి ప్రెసిడెంట్ కూడా ఈ అంశానికి ఇక్కడికో ఇక్కడితో ఎండ్ కార్డు వేయండి, దీన్ని ఇంకా లాగొద్దు అంటూ కూడా రిక్వెస్ట్ చేసినా గానీ తెలుగు సినీ పరిశ్రమ మాత్రం ఈ విషయంలో చాలా సీరియస్ గా ఉంది అని చెప్పాలి. ఎవరు ఎక్కడ తగ్గట్లేదు, వెనకడుగు వేయట్లేదు. మాకు కావాల్సింది respect, we just demand the respect. ఎందుకంటే ఎవరు ఆపదలో ఉన్నా, ప్రజల ఆపదలో ఉన్నా ఖచ్చితంగా మేము ఫస్ట్ మా కాంట్రిబ్యూషన్ ఇండస్ట్రీ నుంచి ఉంటూ ఉంటుంది. ఇట్లా నేపథ్యంలో మాకెందుకు అవమానాలు జరగాలి అంటూ ఈ ఈ అంశానికి ఇక్కడికు ఇక్కడితో ఈ ఎపిసోడ్ కి ముగింపు పలకాలి అని అటు మహేష్ కుమార్ గౌడ్ రిక్వెస్ట్ చేసినా కానీ సినీ పరిశ్రమ మాత్రం ఈ విషయంలో తగ్గట్లేదు. అక్కినేని నాగార్జున కోర్టును ఆశ్రయించారు. కొండా సురేఖ పైన పరువు నష్టం దావా వేశారు. సో దానికోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించారు Varalakshmi.
Right right Srikanth, thank you. మంత్రి కొండా సురేఖపై హీరో అక్కినేని నాగార్జున పరువు నష్టం దావా వేశారు. తమ కుటుంబ సభ్యుల గౌరవాన్ని, ప్రతిష్టతను దెబ్బతీసేలా ఆమె వ్యాఖ్యలు చేశారంటూ నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. మరోవైపు మంత్రి సురేఖ వ్యాఖ్యలపై చిత్ర పరిశ్రమ వర్గాలు మండిపడ్డాయి. బాధ్యతాయుతమైన పదవిలో ఒక మహిళా మంత్రిగా ఉండి మరో మహిళ పేరు ప్రస్తావించడం రాజకీయాలతో సంబంధం లేని అక్కినేని కుటుంబాన్ని వివాదంలోకి లాగడం సరైనది కాదంటూ సామాజిక మాధ్యమాల వేదికగా వరుస పోస్టులతో అసహనం వ్యక్తం చేశారు నాగార్జున.